స్థానిక ఎన్నికలు జరిగే అవకాశం ఉండటంతో అధికార Congress వ్యూహాలకు పదును పెట్టే పనిలో పడింది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలిసారిగా అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీ ఈసారి పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోనుంది. క్షేత్రస్థాయిలో ఉన్న నేతలు కూడా పార్టీ గెలుపు కోసం కృషి చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. హస్తం జెండా ఎగురవేయటమే లక్ష్యంగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు పావులు కదుపుతున్నారు. షెడ్యూల్ వచ్చే నాటికే గ్రౌండ్ క్లియర్గా ఉండాలని భావిస్తున్నారు. రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. నిజానికి ఏడాదిలోపే స్థానిక ఎన్నికలకు కూడా వెళ్లాలని భావించింది. అయితే క్షేత్రస్థాయిలోని పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అడుగులు వేస్తోంది Congress పార్టీ. ఈ క్రమంలోనే గతేడాదే కాకుండా ఈ ఏడాదిలోనే ఎన్నికలకు వెళ్లాలని డిసైడ్ అయింది. తాజాగా గాంధీ భవన్లో పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీ అయింది. ఇందులో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపైనే చర్చ జరిగింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీపై కూడా చర్చించారు. స్థానిక ఎన్నికలకు వెళ్లే క్రమంలో Congress పార్టీ కొన్ని అంశాలను ప్రధాన అస్త్రాలుగా భావిస్తోంది. ఇందులో రుణమాఫీతో పాటు రైతు భరోసా వంటివి కూడా ఉన్నాయి. అధికారంలోకి రాగానే రుణమాఫీ చేశామని విషయాన్ని ప్రస్తావిస్తూ జనాల్లోకి వెళ్లనుంది Congress. అంతేకాకుండా రైతు భరోసాతో పాటు రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందిస్తామని చెప్పనుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను పట్టాలెక్కించే విషయాన్ని హస్తం పార్టీ జనాల్లోకి తీసుకెళ్లనుంది. వీటికి తోడు ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ను మరో అస్త్రంగా భావిస్తోంది. ఫ్రీ బస్సు పథకం, ఉచిత విద్యుత్తో పాటు ఈ ఏడాది కాలంలో సంక్షేమ, అభివృద్ధి పనులను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని యోచిస్తోంది. తద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని Congress భావిస్తోంది. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పార్టీకి గత వైభవం తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోంది. ఇటు ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు పార్టీ కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. అంతేకాకుండా ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు చాలామంది హస్తం గూటికి చేరారు. ఈ పరిణామాలన్నింటినీ అనుకూలంగా మలుచుకోవడం ద్వారా గ్రామ, మండల, జిల్లా పరిషత్ పీఠాలపై హస్తం జెండా ఎగురవేయాలని బలంగా Congress భావిస్తోంది.